దాదాపు మూడు వందల మంది నీలోఫర్ ఆస్పత్రి రోగులకు వారి సహాయాలకు రెడీ టు సర్వ్ ఫౌండేషన్ ద్వారా అన్నదానం చేశామని సంస్థ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు పెద్ది శంకర్ తెలిపారు. ఈ మేరకు రెడ్ హిల్స్ లోని నీలోఫర్ ఆసుపత్రి వద్ద ఆయన మాట్లాడుతూ,
డి గోపి మాధవారెడ్డి జన్మదిన దినోత్సవం సందర్భంగా నేటి అన్నదాన దాతగా ముందుకు రావడం అభినందనీయమన్నారు. తమ ఫౌండేషన్ వృద్ధులకు ఆశ్రయం కల్పిస్తూ రోగులు, పేదల ఆకలి తీర్చేందుకు కృషి చేస్తుందన్నారు. అలాగే అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఆక్సిజన్ మిషన్లు, బెడ్లు, అలాగే వీల్ చైర్లు వెసులుబాటు కల్పిస్తున్నామన్నారు. హోంలోని వృద్ధులకు ప్రభుత్వ ఆసుపత్రుల సహకారంతో నెలకోసారి అవసరమైన వైద్య పరీక్షలు నిర్వహిస్తామన్నారు. సంస్థ ఆధ్వర్యంలో వృద్ధులకు తరచూ బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహిస్తున్నామన్నారు. దీంతో పాటుగా అవసరమైన వారికి ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్, అలాగే wheel chairs, I C U beds, walkers ఉచితంగా ఇస్తున్నామన్నారు. అవసరం తీరిన తర్వాత వాటిని తిరిగి ఫౌండేషన్కి అప్పగించాల్సి ఉంటుందన్నారు. దాతలు ఎవరైనా ఫౌండేషన్కు డొనేషన్ ఇవ్వవచ్చన్నారు. నర్సింగ్ కేర్, కేర్ టేకర్ వంటి ద్వారా వచ్చే డబ్బు, దాతల విరాళాలతో ఓల్టేజీ హోం నిర్వహిస్తున్నామన్నారు. ఇక ప్రస్తుతం హోంలో ఇరవై ఆరు మంది ఉన్నారన్నారు. నెలకు సుమారు లక్ష యాభై వేల ఖర్చు అవుతుందన్నారు. ప్రస్తుతం ఉన్న ఇల్లు సరిపోవడం లేదని సేవల విస్తరించేందుకు దాతల కోసం చూస్తున్నామన్నారు. ప్రభుత్వ సహకారం అందిస్తే మరింత మందికి తోడ్పాటు అందించేందుకు సిద్ధంగా ఉన్నామని అన్నారు. సేవలకు గాని దాతల సహాయానికి గాని eight seven nine zero eight one double five two seven నంబర్ను సంప్రదించాలన్నారు.